మహిబాద్లో మా ఉపేంద్ర అక్క వాళ్ళ ఇంటికాడ చిక్కుడుకాయ కూర, నిమ్మకాయ తొక్కు.
మామిడికాయ తొక్కు.
మామిడికాయ పచ్చడి. నాకు రాలే మామిడికాయ పచ్చడి.
మామిడికాయ కూడా ఒక్కొక్క ముక్క. సూపర్ ఉంది మామిడికాయ.
అక్క, నీ పానం మంచిగా అన్నారు, ఏమైంది అక్క?
మంచిగా ఉంది ఇప్పుడు. నిజం చెప్పాలంటే నరేష్ అన్న నేను కూడా తిట్టినా స్టార్టింగ్లో, దేవుడు తిడతాడు ఉంది. మాది పెద్ద ఇల్లు, పెద్ద ఇంట్లో పూజ చేయకపోతే మా ఇల్లు ఎట్టుంటుంది అన్నదాన్ని. అలాంటిది ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఇలా ఆపరేషన్ అయినా కూడా ఏం తింటే బాగుంటుంది, సైన్స్నే నమ్మాలనేది అర్థమైపోయింది. అదే మూఢనమ్మకాలలో ఉంటే నాకు అసలు నిజాన్ని చెప్పాలంటే గొంతు నొప్పి పెరిగి గొంతు రాలేదు అప్పట్లో. టెస్టులు చేయించుకుంటే ఏం లేదన్నారు. అదే మూఢనమ్మకాలలో ఉంటే వామ్మో టెస్ట్లలో ఏం రాలే కదా, ఇక ఏ దేవుడు మాయో అన్ని ఎన్ని వేలు వదిలిద్దును. అమ్మ టెస్ట్లలో ఏం రాలేదంటే హ్యాపీగా మంచిగా పోయి వండుకొని తింటాను, ఇంటికి వచ్చిన వంట చేసుకొని తిన్నా హ్యాపీగా. అది 2 రోజుల ట్యాబ్లెట్ వేసుకోకుండా పోయింది. అది టెన్షన్ లేదు కదా, టెన్షన్కే లేని రోగాలు వస్తాయి. ఇలా చాలా ఆనందంగా ఉందండి. పైనుండి దేవుడు ప్రత్యక్షమైతే, అంటే దేవుడు నమ్మే వాళ్ళు ఎట్లా సంతోషపడతారో ఈ రోజు నాకు నువ్వే దేవుడు నాకు
నీకు ఇష్టమైన తమ్ముడు వచ్చిండు కాబట్టి సంతోషం.
చాలా హ్యాపీ నాకు.